ఖలిస్థానీ వేర్పాటువాదులకు మద్దతు పలుకుతూ ఇటీవల కాలంలో భారత్పై తీవ్ర విమర్శలు గుప్పించిన జస్టిన్ ట్రూడో కెనడా ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేయనున్నట్లుగా ప్రకటించారు. లిబరల్ పార్టీ నాయకత్వ బాధ్యతల నుంచి కూడా వైదొలగనున్నట్లు తెలిపారు. తన వారసుడిని పార్టీ ఎంపిక చేసే వరకు ప్రధాని పదవిలో కొనసాగుతానని స్పష్టం చేశారు. దీంతో తదుపరి ప్రధాని ఎవరన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. పలువురు భారతీయ సంతతి నేతలు ప్రధాని రేసులో ఉన్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. మరిన్ని వివరాలు చూద్దాం. దశాబ్ద కాలం పాటు కెనడాకు ప్రధానిగా ఉన్న జస్టిన్ ట్రూడో సొంత పార్టీ నుంచే తీవ్ర వ్యతిరేకత రావడంతో ప్రధాని పదవితో పాటు పార్టీ నాయకత్వానికి రాజీనామా చేయనున్నట్లు ప్రకటించారు. ట్రూడో పాలనపై కొంతకాలంగా కెనడా వాసుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. రాజకీయంగానూ ఆయన ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారు. రాజీనామా చేయాలని సొంత పార్టీ ఎంపీల నుంచే తీవ్ర ఒత్తిడి వస్తుంది. 2015లో ప్రధానిగా పగ్గాలు చేపట్టిన ట్రూడో ఇటీవల కాలంలో దేశీయంగా, అంతర్జాతీయంగా అపఖ్యాతి పాలయ్యారు. ఖలిస్తానీ వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో భారత ఏజెంట్ల పాత్ర ఉందంటూ ఎలాంటి సాక్ష్యాలు లేకుండానే ఆయన ఆరోపణలు చేశారు. దీంతో భారత్ కెనడా సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో నెగ్గిన ట్రంప్ కూడా ట్రూడో పాలనపై ఇటీవల బహిరంగంగా విమర్శలు చేశారు. డ్రగ్స్ అక్రమ వలసలను కెనడా కట్టడి చేయకపోతే ఆ దేశంపై 25% పన్ను విధిస్తామని హెచ్చరించారు. దీంతో ట్రూడోపై ఒత్తిడి మరింత పెరిగింది. ఇటీవల ఉప ప్రధాని, ఆర్థిక మంత్రి పదవికి క్రిస్టియా ఫ్రీలాండ్ రాజీనామా చేశారు. ఆమె ట్రూడో ఆర్థిక విధానాలను తీవ్రంగా తప్పుపట్టారు. ఇటీవల జరిగిన సర్వేల్లోనూ ట్రూడో జనాదరణ భారీగా తగ్గింది. ప్రతిపక్ష కన్జర్వేటివ్ పార్టీ వైపు 47% మొగ్గితే 21% మందే లిబరల్ పార్టీకి అనుకూలంగా స్పందించారు. దీంతో ప్రధాని పదవి నుంచి తప్పుకుంటున్నట్లు ట్రూడో ప్రకటించారు. రాజీనామా ప్రకటన సందర్భంగా ట్రూడో కీలక వ్యాఖ్యలు చేశారు. తాను ఫైటర్నని, కెనడియన్ల అత్యుత్తమ ప్రయోజనాలు తనలో ఎప్పటికీ స్ఫూర్తిని నింపుతూనే ఉంటాయన్నారు. కెనడా ప్రయోజనాల కోసం ప్రయత్నించినా ఫలించలేదని, చివరికి పార్లమెంటునే ప్రోరోగ్ చేశారన్నారు.
You all know I'm a fighter. Every bone in my body has always told me to fight because I care deeply about Canadians, I care deeply about this country, and I will always be motivated by what is in the best interest of Canadians. And the fact is, despite best efforts to work through it, Parliament has been paralyzed for months after what has been the longest session of a minority parliament in Canadian history. That's why this morning I advised the Governor General that we need a new session of Parliament. She has granted this request, and the House will now be prorogued until March 24th.
తన రాజీనామాపై కుటుంబంతో సుదీర్ఘంగా చర్చించానని, కొత్త నాయకుడిని ఎన్నుకున్న తర్వాత తన పదవులకు రాజీనామా చేస్తానని ట్రూడో ప్రకటించారు.
Over the holidays, I've also had a chance to reflect and have had long talks with my family about our future. Throughout the course of my career, any success I have personally achieved has been because of their support and with their encouragement. So last night over dinner, I told my kids about the decision that I'm sharing with you today.
తన స్థానంలో కొత్తగా ఎన్నికయ్యే వ్యక్తి లిబరల్ పార్టీ ఆశయాలను, విలువలను ముందుకు తీసుకువెళ్తాడని ఆశిస్తున్నట్లు ట్రూడో పేర్కొన్నారు.
I intend to resign as party leader, as Prime Minister, after the party selects its next leader through a robust, nationwide, competitive process.
కాగా ట్రూడో రాజీనామా ప్రకటన నేపథ్యంలో తదుపరి ప్రధాని రేసు జోరందుకుంది. అదే సమయంలో పార్టీ నాయకత్వ బాధ్యతలను ఎవరికి అప్పగిస్తారనే విషయంపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. లిబరల్ పార్టీతో పాటు ప్రధాని బాధ్యతలను మార్క్ కార్నీ, లీ బ్లాంక్లలో ఒకరు చేపట్టే అవకాశం ఉందని చెబుతున్నారు. మరోవైపు ఈ రేసులో ఇద్దరు భారత సంతతి నేతల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఎంపీలు అనితా ఆనంద్, జార్జ్ చాహల్ ప్రధాని రేసులో ఉన్నట్లు చెబుతున్నారు. కెనడాలో వేగంగా మారుతున్న రాజకీయ పరిణామాలు ఎటువైపు దారితీస్తాయోనని ప్రపంచ దేశాలన్నీ ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. Bureau report, Doordarshan news. Human metapneumo virus.